ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా భారత్తో జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లో న్యూజిలాండ్ పేసర్ మ్యాట్ హెన్రీ అరుదైన ఘనత సాధించాడు. ఈ మ్యాచ్లో 5 వికెట్లతో సత్తా చాటిన కివీ స్పీడ్ గన్ 27 ఏళ్ల ఛాంపియన్ ట్రోఫీ చరిత్రలో భారత్పై 5 వికెట్లు తీసిన తొలి బౌలర్గా రికార్డులకెక్కాడు. ఈ క్రమంలో పాక్ మాజీ పేసర్ షోయబ్ అక్తర్ పేరిట ఉన్న ఛాంపియన్ ట్రోఫీ రికార్డును హెన్రీ బద్దలు కొట్టాడు. కాగా ఈ మ్యాచ్కు ముందు 2004 ఛాంపియన్ ట్రోఫీలో బర్మింగ్హామ్ వేదికగా జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ పేసర్లు నవీదుల్ హసన్, షోయబ్ అక్తర్ ఇద్దరు భారత్పై 4 వికెట్లు పడగొట్టారు. ఇప్పుడు ఆ రికార్డు బద్దలయ్యింది. కాగా ఛాంపియన్ ట్రోఫీలో భారత్పై బెస్ట్ బౌలింగ్ గణాంకాలు చూసుకుంటే మ్యాట్ హెన్రీ 42 పరుగులిచ్చి 5 వికెట్లు పడగొట్టాడు. నవీదుల్ హసన్ 25 పరుగులిచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. షోయబ్ అక్తర్ 36 పరుగులిచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. డగ్లస్ హుండో 62 పరుగులిచ్చి 4 వికెట్లు పడగొట్టారు. కాగా మ్యాట్ హెన్రీ 5 వికెట్లతో విజృంభించడంతో ఈ మ్యాచ్లో టీమిండియా మోస్తారు స్కోరుకే పరిమితమైంది. నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 249 పరుగులు చేసింది. ఈ స్వల్ప లక్ష్యాన్ని న్యూజిలాండ్ ఛేదించకపోవడం గమనార్హం. ఛేదనలో 45.3 ఓవర్లలో 205 పరుగుల వద్ద ఆలౌట్ అయ్యింది న్యూజిలాండ్. దాంతో టీమిండియా 44 పరుగుల తేడాతో విజయం సాధించి టేబుల్ టాపర్గా నిలిచింది. కాగా మార్చి 4వ తారీఖున ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య ఫస్ట్ సెమీఫైనల్ పోరు జరగనుంది.